Welcome back to our channel. ఈ రోజు దత్త జయంతి సందర్భంగా దత్తాత్రేయ టెంపుల్, ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు లాల్ దర్వాజా మహాంకాళి అమ్మవారిని ఇద్దరిని దర్శించుకోవడం జరిగింది. దత్తాత్రేయ జయంతి సందర్భంగా రోడ్డు పైన పెద్ద క్యూ లైన్ ఉంది అసలు. మన ఓల్డ్ సిటీలో మనకు దగ్గరగా ఉన్న టెంపుల్ కాబట్టి జనాలు మొత్తం నిండిపోయారు అనమాట. నార్మల్గా కూడా ఎవ్రీ థర్స్డే చాలా మంది పబ్లిక్ వస్తారు. బట్ ఈ రోజు జయంతి సందర్భంగా చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. అండ్ ఇక్కడ మన ఓల్డ్ సిటీలో ఒకే ఒక టెంపుల్ మనకు దగ్గరలో ఉంది కాబట్టి చాలా క్రౌడ్ అవుతుంది. టెంపుల్ లోపల అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంటది. బట్ బయట మాత్రం కొంచెం మెయింటెనెన్స్, అంటే మెయింటెనెన్స్ అని కూడా కాదు, ఈరోజు కొంచెం పబ్లిక్ భక్తులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది అయింది. ఒకే లైన్ వెళ్ళడానికి ఉంది అండ్ రావడానికి ఒక లైన్ ఉంది. కానీ చాలామంది లైన్లో కాకుండా పక్క నుంచి రికమెండేషన్ ఉంది, మా తెలిసిన వాళ్ళు ఉన్నారు, అది ఇది అని చెప్పి ఓ విఐపి వివిఐపి లాగా ఫీల్ అయిపోయి పక్క నుంచి వెళ్ళిపోతారు. బట్ ఎందుకంటే టెంపుల్ దగ్గర అందరు ఒకటే, ఇలాంటివన్నీ జరగకుండా చూసుకోవాలి. అండ్ అదొక్క విషయం పక్కన పెడితే మిగతా అంతా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసిర్రు ఇక్కడ. అండ్ ఈరోజు నైట్ 8:30కి అన్నదానం కూడా ఉంది. మన ఓల్డ్ సిటీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా పాల్గొనండి అన్నదానంలో. ఇక్కడ కనిపించే చెట్టు దగ్గర శివుడికి అభిషేకాలు కూడా జరుగుతాయి. అండ్ పక్కనే వినాయకుడు కూడా ఉంటాడు. అండ్ ఆ పక్కనే చాలా వరకు ఆవులు ఉంటాయి. అక్కడే ప్రిపరేషన్ అంతా స్టార్ట్ అవుతుంది అన్నదానం గురించి. ఇప్పుడు స్టార్ట్ చేసిర్రు నైట్ 8:30కి అని చెప్పిన కదా, సో ఇప్పుడు స్టార్ట్ చేసిన ఆలోపు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు దర్శనానికే ఇంత క్రౌడ్ వస్తుందంటే అన్నదానానికి ఇంకెంత మంది క్రౌడ్ వస్తుందో మనం ఊహించుకోలేము. అండ్ ఈ చెట్టు మేడి చెట్టు అని నేను అనుకుంటున్నా. ఒకవేళ మీకు తెలిసి ఉంటే మీరు కూడా కామెంట్ చేయండి.
ఇందాక నేను చెప్పిన కదా, అన్నదానం ప్రాసెస్ ఇక్కడనే స్టార్ట్ అవుతుంది. వెనకాల ఉన్న ఆవులకి చాలా మంది బయట అరటి పండ్లు తీసుకొని వస్తారు. అండ్ అట్లనే ప్రసాదంగా కూడా అరటి పండ్లు అండ్ తీర్థం కూడా ఇస్తారు సపరేట్ గా. నార్మల్ గా అయితే చక్కెర లాగా ఉంటది కదా, అది ప్రసాదం ఇస్తారు. ఈ రోజు మాత్రం అరటి పండ్లు ఇస్తున్నారు. దత్తాత్రేయ స్వామి పక్కనే సాయిబాబా విగ్రహం కూడా ఉంటది. సో ఇదన్నమాట దత్తాత్రేయ టెంపుల్. ఈవినింగ్ మాత్రం తప్పకుండా రండి, దగ్గరలో నియర్ బై ఉన్న వాళ్ళు. 8:30 టైం గుర్తుపెట్టుకోండి. అన్నదానం మీతో పాటు మీ ఫ్రెండ్స్ని, ఫ్యామిలీని కూడా తీసుకొని రండి. అండ్ అక్కడి నుంచి లాల్ దర్వాజా మహంకాళి అమ్మ టెంపుల్ కూడా వెళ్ళినాం. రిటర్న్ ఇంటికి వెళ్ళే టైంలో అమ్మవారి టెంపుల్లో మాత్రం కొంచెం క్రౌడ్ తక్కువనే ఉంది. సో కొంచెం ఈజీ అయింది నాకు కూడా వీడియో తీసుకోవడానికి. మాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much video last వరకు చూసినందుకు. అండ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you, thank you so much.